హాయ్ ఎవ్రీవన్, నిన్ననే డిఎస్సికి సంబంధించినటువంటి మనకు ప్రిలిమినరీ కీ అయితే రావడం జరిగింది. సో ప్రిలిమినరీ కీ చూసుకున్న తర్వాత చాలామంది సబ్జెక్ట్స్ యొక్క కట్ ఆఫ్స్ ఎవరైతే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళ మార్క్స్ చూసి మాకు చాలా తక్కువ వచ్చాయి, మరి మాకు జాబ్ వస్తుందా రాదా అనే ఆందోళన ఉన్నారు. అదేవిధంగా కొంతమంది తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళతో కంపేర్ చేసుకొని మాకు వచ్చిన మార్క్స్ అనేవి మంచి మార్క్సే, మాకు ఖచ్చితంగా జాబ్ వస్తుందనే హోప్తో ఉన్నారు. ఇలా రెండు సిచ్యువేషన్స్లో జరిగే పరిణామాలు, ఈ కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉంటాయి, ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్ స్కోరు, జిల్లాల వారీగా కట్ ఆఫ్స్ ఎంత ఉండే అవకాశం ఉంది, ఇలా స్కూల్ అసిస్టెంట్కి ఎన్ని, జీటీకి ఎంత కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. సో వీటన్నిటి గురించి మనం ఒక ప్రాథమిక అంచనాకు వచ్చే విధంగా ఈ వీడియోలో సో ఆ విషయాల గురించి అన్నీ చర్చించుకుందాం. సో మొదటగా ఫస్ట్ నిన్న కీ వచ్చిన తర్వాత చాలామంది కీ చూసుకున్న తర్వాత ఒక ప్రైమరీ ఒక ఇబ్బంది అయితే ఫేస్ చేయడం జరిగింది. దాంట్లో నాకు తెలిసిన ఒక బెస్ట్ ఫ్రెండే. సో తను ఏంటంటే ముందు ఎగ్జామ్ రాసిన తర్వాత నియర్లీ 100+ బిట్స్ కరెక్ట్ పెట్టాను. సో 50 అట్లీస్ట్ 50+ వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్లో ఉంటే తీరా కీ చూసుకున్న తర్వాత ఆయన పెట్టిన ఆప్షన్స్ అన్నీ మ్యాక్సిమం రాంగ్ అని చూపించేసి ఓన్లీ 60 మాత్రమే కరెక్ట్ అయినట్టు చూపించింది. సో ఇలాంటి ఇది టెక్నికల్ ఇష్యూ లేకపోతే ఆయన ఆప్షన్స్ ఇవ్వడంలో మిస్టేక్ చేశాడా, సో ఈ రెండింటిలో ఏది క్లారిటీ లేదు. బట్ ఆయన పర్సన్ మాత్రం ఇంతకుముందు టెట్లో మంచి 120+ స్కోర్ చేయగలిగాడు, డిఎస్సిలో కూడా అంత బాగా ప్రిపేర్ అయ్యాడు, మంచిగా నేను నియర్లీ 50 to 60 మధ్యలో డిఎస్సిలో మార్క్స్ ప్లస్ టెట్ మార్క్స్ కలిపి 65 to 70 cross అవుతాయి ఈజీగా అని ఎక్స్పెక్టేషన్లో ఉండే. బట్ తను అన్ని మార్క్స్ రీచ్ అవ్వలేదు. ఇది టెక్నికల్ ఇష్యూ, ఇలాంటిది ఎవరికైనా జరిగిందా ఉంటే వాళ్ళు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దీని గురించి ఇంకేదైనా ఉంటే ఫర్దర్గా దాని గురించి ఆలోచిద్దాం. ఇక విషయాలకు వస్తే చాలామంది కీ చూసుకున్న తర్వాత అక్కడక్కడ కామెంట్స్లో వేరేవి చూసినప్పుడు ఒకరిద్దరు హయ్యెస్ట్ మార్క్స్ పెడితే అది చూసి భయపడుతున్నారు. సో ఇక్కడ కట్ ఆఫ్లు అనేవి 70లు, 75లు, 80లు అసలు ఉండనే ఉండవు. అవి ఏంటంటే కేవలము చాలా కష్టపడి చదివే వాళ్ళు, ర్యాంకర్స్ ఒక నియర్లీ 100 కన్నా ఎక్కువ ఉంటారు స్టేట్ మొత్తం కలిపితే. వాళ్ళు ఆ 75లో 80లో ఆ ఏరియాలో ఉంటారు. సో మిగతా వాళ్ళంతా 70 బిలోనే ఉంటారు. అండ్ ఓపెన్ కట్ ఆఫ్స్ అనేవి 65 to 70 మధ్యలోనే ఓపెన్ కట్ ఆఫ్స్ అయిపోతాయి. మిగతా కేటగిరీ కట్ ఆఫ్స్ అయితే ఆయా క్యాస్టుల్లో ఇప్పుడు, ఎందుకంటే ఇవి స్కూల్ అసిస్టెంట్ విషయం వేరు, ఓన్లీ ఎస్జిటి చెప్తున్నాను. ఫస్ట్ ఎస్జిటి పోస్టులు ప్రతి జిల్లాలో ఒక గుడ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి, ప్రతి కేటగిరీలో పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లో కాదు, ఎస్జిటిలో ప్రతి కేటగిరీలో గుడ్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే ఆ కేటగిరీలోనే 20 నుంచి 30 పోస్టులు ఉన్నాయి, ఓపెన్లో 100 వరకు ఉన్న జిల్లాలు కూడా మనకు లేకపోలేదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఆయా జిల్లాల్లో ఓపెన్లోనే 100 అంటే ప్రతి జిల్లా నుంచి అరౌండ్ 2000 నుంచి 3000 వరకు రాశారు. సో అంతకన్నా ఎక్కువ కొన్ని జిల్లాల్లో మాత్రం 3000 దాటారు. బట్ మ్యాక్సిమం జిల్లాలో 3000 కన్నా తక్కువ క్యాండిడేట్సే ఉన్నారు. సో ఆ 3000లో అరౌండ్ 1000 నుంచి 2000 వరకు వాళ్ళు ఏదో జాబ్ చేస్తూనో లేకపోతే సరే ఎగ్జామ్ ముందో ప్రిపేర్ అయ్యి రాసిన వాళ్ళే. సో అరౌండ్ ఒక 500 నుంచి 1000 వరకు మాత్రమే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఫ్యామిలీతో లేదా ఇంకా ఇతరత్ర ఇష్యూస్ వల్ల ఫుల్ లెంత్గా ఫోకస్ చేసే సిచ్యువేషన్ ఉండదు. సో కాబట్టి కొద్ది మందికి వచ్చిన హయ్యెస్ట్ మార్క్స్ని చూసి 70 క్రాస్ అయ్యి 75, 80 కొద్ది మందిని చూసి అందరికీ అంత వస్తేనే జాబ్ వస్తుంది అనేది అపోహలో ఉండకండి. అంతకన్నా తక్కువ వచ్చినా జాబ్స్ వస్తాయి. కేటగిరీలో ఈ మిగతా వాళ్ళందరూ కూడా ఓపెన్లోకి వెళ్ళిపోతారు. సో ఒక్కొక్క కేటగిరీని బట్టి కొన్ని పర్టికులర్ డిస్టిక్లో ఫస్ట్ పర్టికులర్ కేటగిరీలో 50 మార్క్స్ వచ్చినా జాబ్ వస్తుంది, రెండు టెట్ ప్లస్ DSC కలిపి. అట్లా ఏముండదు. SGT విషయంలో ఇది మాత్రం ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది. లాస్ట్ టైం 30, 40 రెండు కలిపి 40 ప్లస్ 48 వచ్చిన క్యాండిడేట్ నాకు తెలిసిన వాళ్ళకి వచ్చింది, 52 వాళ్ళకి వచ్చింది. అవి పర్టికులర్ జిల్లాలో పర్టికులర్ ప్లేస్ పర్టికులర్ క్యాస్ట్లో అది పాసిబుల్ అవుతుంది. కాబట్టి 50 వచ్చినంత మాత్రాన అస్సలు పాసిబిలిటీ లేదు అని, లేదా ఒక పర్టికులర్ డిస్టిక్లో చాలా పోస్టులు తక్కువ ఉండి, ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ విషయానికి వస్తే ఆ డిస్టిక్లో పోస్టులే తక్కువ ఉంటాయి. ఇప్పుడు మా డిస్టికే చూసుకోండి, నేను ప్రజెంట్ గురుకులాలు చేస్తున్నాను, నాకు డిఎడ్ ఉంది, బిఎడ్ ఉంది. నేను SGT అనేది ఈ గురుకుల జాబ్ కన్ఫామ్ కాకుండా ముందే అప్లై చేయడం జరిగింది కాబట్టి ఇంకా యాబ్సెంట్ అవ్వడం ఇష్టం లేక SGT కూడా రాశాను. అందులో కూడా ఒక మంచి స్కోరే వచ్చింది, కన్ఫామ్గా జాబ్ వస్తుందని నమ్మకం ఉంది. బట్ ఇప్పుడున్న నాకు ఏదైతే గురుకులాలో ఉన్న పే స్కేల్ కన్నా ఇక్కడ SGT pay scale తక్కువ ఉంటుంది, లేదా పొజిషన్ అనేది తక్కువ ఉంటుంది. ఫర్దర్గా SGT promotion వస్తే కూడా ఇక్కడ ఈ పోస్టుకు ఈక్వలెంట్గానే ఫర్దర్గా ఫ్యూచర్గా అవుతాము. అండ్ ఎస్పెషల్లీ ఇంకొకటి రకరకాల ఫ్యాక్టర్స్ నేను అన్ని కంపేర్ చేసుకున్నప్పుడు నాకు SGT కన్నా ఈ గురుకులాలో ఉన్న ప్రజెంట్ వర్క్ విషయంలో డిఫరెన్స్, వర్క్ ఎప్పుడైనా చేయడానికి రెడీగా ఉంటాను, నాకు దాంతో ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి దీంట్లో స్కూల్ అసిస్టెంట్ నేను ట్రై చేశాను, స్కూల్ అసిస్టెంట్ వస్తే వెళ్దాము అన్నట్టు ట్రై చేశాను. స్కూల్ అసిస్టెంట్ కూడా ఒక మంచి మార్క్స్ వస్తున్నాయి, బట్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2-3 పోస్టులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ఈ హైయెస్ట్ మార్క్స్ ఉన్న క్యాండిడేట్స్తో ఇంపాక్ట్ ఉంటుంది. SGT విషయంలో హైయెస్ట్ మార్క్స్ ఉన్న క్యాండిడేట్స్తో ఇంపాక్ట్ ఉండదు. 80లు క్రాస్ అయ్యాయి, 70లు క్రాస్ అయ్యాయి అన్న క్యాండిడేట్స్ అస్సలు మనకి ఇంపాక్ట్ ఉండదు SGT విషయంలో. స్కూల్ అసిస్టెంట్ విషయంలో ఇంపాక్ట్ ఉంటుంది, ఎందుకంటే ఉన్న పోస్టులే 2, 3, 4 పోస్టులు కాబట్టి ఆ హైయెస్ట్ 80లు, 75లు, 75 ఎబోలు ఉన్న క్యాండిడేట్స్తోనే అవి స్కూల్ అసిస్టెంట్లో ఫిల్ అయిపోతాయి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ కానీ SGT కానీ ఎవరైనా సరే క్యాండిడేట్స్ అందరూ ఒకసారి మీ యొక్క మార్క్స్, డిస్టిక్, కేటగిరీ మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడానికి ప్రయత్నించండి. వాటన్నింటిని అనాలిసిస్ చేసి నేను డిస్టిక్ వైజ్ నెంబర్ ఆఫ్ పోస్టులు, నెంబర్ ఆఫ్ ఆ పోస్టుల్లో ఆ డిస్టిక్లో ఉన్న నెంబర్ ఆఫ్ హైయెస్ట్ మార్క్స్ ఉన్న క్యాండిడేట్స్ని బట్టి ఒక అంచనా కట్ ఆఫ్ అయితే వేయడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బీసీఏ పర్టికులర్ డిస్టిక్లో ఒక 2 పోస్టులు, 5 పోస్టులు, 10 పోస్టులు ఉన్నాయి. ఆ 10 పోస్టులకి మనకు మార్క్స్ పెట్టిన క్యాండిడేట్స్ని బట్టి చూస్తే ఒక 20 మంది పెట్టారో, 50 మంది పెట్టారో, బీసీఏ పర్టికులర్ డిస్టిక్ అంతమంది పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. బట్ ఫర్దర్గా ఉన్న మార్క్స్తోనైనా మినిమం 50 దాటిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు, 60 దాటిన వాళ్ళు ఉన్నారు, 70 దాటిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉండే అవకాశం ఉంది, ఇలా కొన్ని కొన్ని అనాలిసిస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పటివరకు అయితే 60 క్రాస్ అయిన వాళ్ళకి హోప్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. అంటే మొత్తాన్ని మొత్తం ఓపెన్ కేటగిరీలో ఉండి నాకు ఏ రిజర్వేషన్ లేదు, ఓపెన్లో 60 ఉన్నాయంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. రిజర్వేషన్ ఎంతో కొంత ఉంది, ఏదో ఒక రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ ఏదో ఒక రిజర్వేషన్ ఉంది, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది అనుకున్నప్పుడు 60 వచ్చినా మనకు హోప్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు 60 ప్లస్ 60 హోప్ ఛాన్సెస్ ఉన్నాయంటే ఆ పర్టికులర్ డిస్టిక్లో ఎస్జిటి పోస్టులు అరౌండ్ ఒక ఓపెన్లో 50 వరకు ఉన్నాయనుకోండి. అప్పుడు అంటే ఎక్కువ ఎక్కువ పోస్టులు ఉన్న డిస్టిక్లో 50 వరకు ఉన్న డిస్టిక్లు కూడా ఉన్నాయి. తక్కువ ఇప్పుడు సిద్దిపేటని చూసుకోండి, ఇక్కడ ఉన్నాయి 150 పోస్టులు, తక్కువ ఓపెన్లో 20 30 20 నుంచి 30 మధ్యలో ఓపెన్లో ఉంటే ఇక్కడ ఆ 20-30 మెంబర్స్ టాప్ లేయర్ ఉన్న క్యాండిడేట్స్ వెళ్ళిపోతారు. లైక్ 65 to 70, 75 ఈ మధ్యలో ఉన్న వాళ్ళు వీళ్ళంతా ఓపెన్లో వెళ్ళిపోతే తర్వాత కేటగిరీ స్టార్ట్ అవుతుంది. బీసీడీ కేటగిరీలో 65 ఉన్నవారు ఒకరు, 64 ఉన్నవారు ఒకరు, 63, 62 ఇలా ఆ 10-12 పోస్టులు బీసీడీలో ఉన్నప్పుడు బీసీడీలో 60 వరకు కూడా రావచ్చు, 65 వరకు కూడా రావచ్చు. కట్ ఆఫ్ అనేది ఓపెన్లో ఎక్కడ కట్ ఆఫ్ అయి ఆగిపోతుందో అక్కడ నుంచి బీసీడీ వాళ్ళ చూస్తే బీసీడీ వాళ్ళు ఉంటారు, ఇలా బీసీఏ వాళ్ళు, బీసీబీ వాళ్ళు, బీసీసీ వాళ్ళు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఇవన్నీ లాస్ట్ ఎండింగ్ పర్సన్. ఇప్పుడు ఎక్కడైనా ఎప్పుడైనా చూడండి, ఆ హయ్యెస్ట్ మార్క్స్ వచ్చే 70 నుంచి 75 క్రాస్ అయిన క్యాండిడేట్స్ ఒక 10% కూడా ఉండరు, 2-3% ఉంటారు. మిగతా చాలామంది ఎక్కడ ఉంటారంటే వీళ్ళు ఆ 50 నుంచి 60, 65 మధ్యలోనే ఉన్నారు. ప్రజెంట్ చూసుకుంటే 50 నుంచి 60 అయితే చాలామంది ఉన్నారు, 60 నుంచి 70 వరకు ఒక 10-20% ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా 50 బిలోనే ఉన్నారు. సో నేను తెలుసుకున్న చాలామందిలో 50 నుంచి 60 మధ్యలోనే మ్యాక్సిమం మెంబర్స్ ఉన్నారు. 60 క్రాస్ అయిన వాళ్ళు, 60 నుంచి 70 మధ్యలో ఉన్న వాళ్ళు ఒక 10 to 20% ఉంటారు. మిగతా 70 క్రాస్ అయిన వాళ్ళు అయితే 1 to 2% ఉంటారు. అంటే ఒక 1000 మంది రాస్తే 1 to 2% అంటే 10 నుంచి 20, 1,00,000 మంది రాస్తే ఒక 70 క్రాస్ అయిన వాళ్ళు ఒక 500 నుంచి 1000 మంది కన్నా అంతమంది కూడా ఉంటారు. 500 నుంచి 1000 మంది అయినా ఒక్కొక్క జిల్లాకు చూసుకుంటే 30-40 మంది. రాష్ట్ర వ్యాప్తంగా 70 క్రాస్ అయిన వాళ్ళు ఒక 1000 మంది ఉన్నా డివైడెడ్ బై 30 జిల్లాలు తీసుకుంటే మనకు 30 మంది ఉంటారు. కాబట్టి ఎట్లా చూసుకున్నా ఎస్జిటి కట్ ఆఫ్లు హెవీగా అయితే ఉండవు. మరీ 70 కట్ ఆఫ్ ఉంటుందా, 65 కట్ ఆఫ్ ఉంటుందా అనుకుని కొంతమంది అనుకుంటున్నారు, చెప్తున్నారు. కానీ అంతవరకు ఉండదు. గురుకులాలో కూడా అదే జరిగింది. చెప్పి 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 ఉన్నాము. ఒక సంవత్సరం కాలంగా గురుకుల నోటిఫికేషన్ గురించి మాట్లాడి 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 ఉన్నాం కాబట్టి విషయాల మీద కొంత అవగాహన అవుతుంది. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ విషయానికి వస్తే స్కూల్ అసిస్టెంట్ విషయం ప్రెడిక్ట్ చేయడం చాలా కష్టం.
సోషల్ వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ కొంత ప్రెడిక్ట్ చేయొచ్చు. మ్యాథ్స్ వాళ్ళు 1లు 2లు ఉన్నప్పుడు ఆ 1-2 పర్సన్ టాప్లో ఉన్న పర్సన్ ఎక్కడో ఒక దగ్గర జాబ్ చేస్తుండో లేకపోతే బాగా ప్రిపేర్ అయ్యి ఉండో ఉంటాడు. డైరెక్ట్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఎవరికి ఈ డైరెక్ట్, సారీ నేను ఈ మాట చెప్పడానికి మిమ్మల్ని బాధ పెట్టడానికి అని కాదు, డైరెక్ట్ రాసిన వాళ్ళు 1% ఎక్కడో రేర్గా వస్తుంది తప్ప 99% సీరియస్గా ఎప్పటి నుంచో చదువుతున్న వాళ్ళకి లేదా ఆల్రెడీ ఒక జాబ్ చేస్తూ చదువుతున్న వాళ్ళకి, వాళ్ళకి సబ్జెక్ట్ మీద బాగా గ్రిప్ ఉంటుంది, వాళ్ళకి వస్తుంది తప్ప క్యాజువల్గా ఇక్కడ జాబ్ చేస్తూ నార్మల్ చిన్న చిన్న జాబ్ చేస్తూ లేదా ఎగ్జామ్ ముందు లీవ్ పెట్టు 1 వీక్ 10 డేస్ ప్రిపేర్ అయిన వాళ్ళకి 70, 75 క్రాస్ అయ్యి జాబ్ వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే అవి పోస్టులు డిజిట్స్లో ఉన్నాయి, నెంబర్స్లో లేవు. 10 2 డిజిట్స్లో లేవు, 1 డిజిట్ సింగిల్ డిజిట్లో ఉన్నాయి. కాబట్టి ఆ సింగిల్ డిజిట్లు ఉన్న క్యాండిడేట్లు ఎక్కడో 5-10 మంది ఉన్న ఆ పోస్టులన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మంచి స్కోర్ వస్తేనే మీ డిస్ట్రిక్ట్లో మీది మంచి స్కోరు అనుకుంటేనే మీరు దాని గురించి ముందు అడిగేయండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా స్కూల్లో ఒక తెలుగు సారు, తను గురుకుల జాబ్ వచ్చింది, డిఎస్సిలో తను మెరిట్లో ఉన్నాడు. సో మంచిగా మళ్ళీ ఈ డిఎస్సి రిజల్ట్ వచ్చిన తర్వాతనే జాయిన్ అవుదామని రీసెంట్గా ఈ రోజు వరకు వెయిట్ చేశాడు. సో తనకు మంచి మార్క్సే ఉన్నాయి, బట్ మంచి అంటే చాలా మంచి మార్క్స్ ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ మార్క్స్ కూడా చెప్తున్నారు ఒకరిద్దరు. అవి జెన్యున్ మార్క్సా లేకపోతే వాళ్ళు ఫేక్ చెప్తున్నారా తెలియదు. బట్ సారుగా ఓకే ఇంత ఇక్కడ వరకు ఉంది కదా ఇబ్బంది అవుతుండొచ్చు, సరే వెళ్ళిపోదామని వచ్చి స్కూల్లో జాయిన్ అయిపోయారు. అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఈ డిఎస్సి రాసిన వాళ్ళలో మొన్న 317 వల్ల డిస్లోకేట్ అయ్యి వేరే జిల్లాల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ సొంత జిల్లాకు పోస్టింగ్ రావాలి, పోస్టింగ్ సర్వీస్ వదులుకోవడానికి, ఇంక్రిమెంట్లు వదులుకోవడానికి కూడా రెడీగా ఉండి మళ్ళీ డిఎస్సి రాసి ఫ్రెష్ నోటిఫికేషన్లో సొంత జిల్లాకు రావడానికి ట్రై చేస్తున్నారు. పరిస్థితి ఎలా ఉందో ఆలోచించండి. ఆల్రెడీ ఇదే ఎస్జిటిగా వేరే వేరే జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి టీచర్సు వాళ్ళు వాటికి రిజైన్ చేసి మళ్ళీ న్యూ రిక్రూట్మెంట్లో మళ్ళీ రాసి సొంత జిల్లాకు రావడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మంచి మంచి స్కోర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అనేక కాంబినేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే ఒక అంచనాకు రాకండి. నేను కూడా అందరి మార్క్స్ తెలుసుకుంటాను, కట్ ఆఫ్స్ గురించి మీకు ఇంకా ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కొంత జెన్యున్గా టెక్నికల్గా ఆలోచించి ప్రాపర్గా మీకు కట్ ఆఫ్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అక్కడెక్కడ ఇంత అంత అని చెప్పేసి చూసి నమ్మకండి, మోసపోకండి. నేను మీకు కమింగ్ డేస్లో దాని గురించి ఇంకా డెప్త్గా అనాలిసిస్ చేసి కట్ ఆఫ్స్ ఎంత ఉండే అవకాశం ఉంది, ఎంత వస్తే సేఫ్ స్కోర్ అనే దాని గురించి ప్యూర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.